ఏపీలో జరుగుతున్న పది కార్పొరేషన్ మున్సిపాలిటీలకు చైర్మన్లు, డిప్యూటీ మేయర్ ఎన్నికలు తీవ్ర ఉత్కంఠ రేపుతున్నాయి. పరస్పర ఆరోపణలు, దాడులు చోటు చేసుకుంటున్న పరిస్థితి. ఈ పరిణామాన్ని ఎలా చూడాలంటారు?
నమస్కారం విజయ్ గారు, మీకు అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకి, అలాగే స్వతంత్ర టీవీ వీక్షకులందరికీ కూడా నమస్కారం. సార్, ఇప్పుడు వైసీపీ పార్టీ అనేది అది క్లోజ్ అవ్వబోయే పార్టీ అండి. ఏ టూగా ఉన్నటువంటి నెంబర్ టూగా ఉన్న విజయసాయి రెడ్డి ఆ పార్టీ నుండి వెళ్ళిపోయాడు. ఇక మేము గేట్లు తెరిస్తే ఎమ్మెల్యేలు కూడా రెడీగా ఉన్నారు రావటానికి. ఎందుకంటే వాళ్ళ అసెంబ్లీకి వెళ్లకుండా ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి. మేము మూడు పార్టీల నాయకులు ఇంకా దాని మీద ఏం నిర్ణయం తీసుకోలే, ఆ ఎమ్మెల్యేలు తీసుకునే దాని మీద మొత్తంగా కూడా అది రోజు రోజుకి షింక్ అయిపోతున్నటువంటి పార్టీ. కాబట్టి ఇవాళ డిప్యూటీ మేయర్ ఎన్నికలు కానీ, మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు కానీ వస్తాం వస్తాం అంటున్నారు కార్పొరేటర్లు. మేము ఉండలేము అక్కడ, అతని విధానాలు రాష్ట్రపతి పరిపాలన పెట్టాలంటాడు, అదంటాడు, ఇదంటాడు. అసలు ఏంటి ఆ పార్టీ ఏంటి, ఆ పద్ధతి ఏంటి? మూడు వేలు మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఆయనే పెట్టాడు ఫీజు రియంబర్స్మెంట్లో. మేము మొన్న ఎనిమిది వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసాం అంచెల వారీగా. పైగా అది తల్లిదండ్రుల ఖాతాలకు వెళ్ళాం, డైరెక్ట్ కాలేజీలకి వేసాం. ఏమైనా ఉంటే కాలేజ్ యాజమాన్యంతో మేము మాట్లాడాం. ఏదైనా ఉంటే మీరు ప్రభుత్వము కాలేజీ యాజమాన్యాలు చూసుకుంటే కానీ పిల్లలకు సంబంధించిన ఎగ్జామ్స్ ఆపడం కానీ, వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వద్దా ఇవ్వటం కానీ ఆపొద్దని చెప్పి క్లియర్ కట్గా చెప్పాం. ఇంకా మళ్ళీ ఐదో తారీఖు ఏదో ఫీజు పోరుబాటు అని చెప్పి బయలుదేరుతున్నాడు. ఆ పార్టీ నాయకులే నవ్వుకుంటూ ఉన్నారు, నువ్వే కదా ఆపింది, మళ్ళీ నువ్వే కదా చేస్తావు. కాబట్టి ఆ పార్టీ భవిష్యత్తులో ఉండదు, అది అతను కూడా ఏకాకిగా మిగిలిపోతాడు. అవకాశం కోసం ఆ పార్టీ నాయకులు ఎదురు చూస్తూ ఉన్నారు. తెలుగుదేశం బీజేపీ శివసేనలో ప్లేస్ దొరుకుద్దేమో అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏడు నెలలే కదా అయింది, మేము ఇంకా నిర్ణయం తీసుకోలేదు. మా గేట్లు తెరిస్తే అసలు మొత్తం వైసీపీ ఖాళీ అవుతుంది. మాకు ఆ ఉద్దేశం లేదు. మేము అందరినీ తీసుకొని వాళ్ళు అక్కడ భరిస్తాం. మా మాకే ఓవర్ఫ్లో అయిపోతుంది ఇక్కడ, మా ఎయిర్ బస్సే క్రిక్కిసిపోయి పోతా ఉంది. కాబట్టి ఇవాళ ఏ ఎన్నిక జరిగినా వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. అంతవరకు ఎందుకు సార్, ఇవాళ శాసన మండలి మూడు శాసన మండలి ఎన్నికలు జరుగుతున్నాయి. రెండు direct graduates, Krishna Guntur, east west Godavari. అలాగే మిగతా ఉత్తరాంధ్రలో టీచర్స్ గ్రా సంబంధించినటువంటి టీచర్స్ గిల్డ్కి సంబంధించినటువంటి వైసీపీ అదే సార్ ఎమ్మెల్సీ జరుగుతుంది. ఈయన ఇక్కడ కృష్ణా గుంటూరు ఈస్ట్ వెస్ట్లో క్యాండిడేట్లు పెట్టుకొని విత్డ్రా చేసుకున్నారు. మా ఏదో ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది, అంతా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నారు అని ప్రజలు భావిస్తున్నారు. ఆయన ఉంటేనే సంక్షేమం జరుగుద్ది, అది జరుగుద్ది, ఇది జరుగుద్ది అని మాట్లాడుతూ ఉంటారు ఆ నాయకులు. మరి మీరు మూడు చోట్ల పోటీ పెట్టండి, మూడు చోట్ల పోటీ పెడితే మరి మీకు తెలుసుగా ఎందుకు అభ్యర్థులను పెట్టి విత్డ్రా చేసుకున్నాడు. కాబట్టి ఇక ఆ పార్టీకి భవిష్యత్తు లేదు. అతను భవిష్యత్తు కాలంలో ఈ కేసులు ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక కేసులు పెట్టేటువంటి పరిస్థితి.
కానీ రఫీ గారు, ముఖ్యంగా ఇప్పుడు కార్పొరేషన్లో కానీ కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఎక్కడ కూడా టీడీపీకి బలం లేదు, మా కార్పొరేటర్లని లాక్కుంటున్నారు, కిడ్నాప్ చేస్తున్నారు అనే ఆరోపణలు వస్తున్నాయి.
దాంతో అతను తిరిగే పరిస్థితి.
మరి దీన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఇప్పుడే ఎందుకు వాళ్ళు వస్తున్నారు, గతంలో ఎందుకు రాలేదు మా పార్టీ వైపుకి? వాళ్ళు ఉండలేకపోతున్నారు ఆ పార్టీలో. తీసుకోండి మమ్మల్ని, తీసుకోండి మమ్మల్ని, తీసుకోండి అంటే ఓపెన్ గా వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారండి మమ్మల్ని తీసుకోండి అని. మా విజయవాడలో కూడా చాలా మంది కార్పొరేటర్లు మమ్మల్ని తీసుకోండి అంటే ముగ్గురు నలుగురు ఐదుగురు చేరారు. మా పార్టీలో కొంతమంది చేరారు, జనసేనలో కొంతమంది చేరారు. వాళ్ళు వాళ్ళేమైనా చిన్నపిల్లలా మేము మేము పిలిస్తే వచ్చేయటానికి? ఎమ్మెల్యేలు కూడా రెడీగా ఉన్నారు రావటానికి. ఇప్పుడు విజయసాయి రెడ్డి లాంటి వాడే మూడున్నర సంవత్సరాలు టైం ఉన్న రాజ్యసభను వదిలేసి, అలాగే అంతకుముందు ముగ్గురు రాజ్యసభ మెంబర్లు ఒక్కొక్కళ్ళు పోతా ఉన్నారు, మాజీ మంత్రులు తీసుకుంటే వస్తామని చెప్పేసి కబురు పెడతా ఉన్నారు. ఇక ఆ పార్టీలో మిగిలేది ఎవరంటే ఏదో ఈ టీవీలో వచ్చి మాట్లాడే వాళ్ళను ఆ జగన్మోహన్ రెడ్డి మిగిలిపోతారు. మిగతా వాళ్ళందరూ
కానీ రఫీ గారు, మీరు చెప్తున్నట్టుగా నిజంగా వైసీపీ ఎమ్మెల్యేలో లేకపోతే కార్పొరేటర్లో లేకపోతే మున్సిపల్ చైర్మన్లో మీ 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 దగ్గరికి వచ్చేయడానికి రెడీగా ఉన్నారు, మీరు గేట్లు ఎత్తడమే తరువాయి అని చెప్తున్నారు. కానీ అటువంటప్పుడు తిరుపతిలో వైసీపీ కార్పొరేటర్లు వస్తున్న బస్సుపై దాడి జరిగిందని చెప్తున్నారు, అందులో టీడీపీ వాళ్ళే ఉన్నారని చెప్తున్నారు, ఆ విజువల్స్ కూడా కనిపిస్తున్నాయి.
అవును,
దాన్ని ఎలా చూడాలి మరి?
ఇప్పుడు వాళ్ళే దాడి చేయించుకుంటారు, వాళ్ళే విజువల్స్ పెడతారండి. వాళ్ళ గురించి మీరు చెప్పొద్దు. ఇప్పుడు వివేకానంద రెడ్డిని గొడ్డలతో నరికి చంపి చంద్రబాబు నాయుడే చంపాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బొమ్మేసి చేతిలో కత్తి పెట్టి వార్త ఇలా వాళ్ళకి ఎన్ని మామూలేనండి. విజయ్ గారు, మీరు జర్నలిజంలో ఉన్నారు, నేను రాజకీయాల్లో ఉన్నా. వైసీపీ లాంటి పార్టీ భారతదేశంలో ఎక్కడ సొంత బాబాయిని చంపితే కానీ మనకి ఎన్నికల్లో సానుభూతి రాదు, మనం గెలవలేము అనేటువంటి పద్ధతిలో ఉన్నటువంటి పార్టీ అది. కాబట్టి దాని గురించి మీరు తక్కువ అంచనా వేయవద్దు.
యా.
ఏదో విజువల్స్ వచ్చినాయంటే వాళ్ళే వాళ్ళే చేస్తారు అన్నీ, వాళ్ళే చేసి. అప్పుడు కరుణాకర్ రెడ్డి తక్కువ అనుకుంటున్నారేంటి? అతను పచ్చి నా నాస్తికుడు, నక్సలైటు.
నామాలు పెట్టుకొని తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తుడు అని చెప్పి అక్కడ చైర్మన్ అయ్యి కొల్లగొట్ల చర్చిలో పెళ్లి చేశాడు వాళ్ళ పిల్లలకి. మళ్ళీ తిరుపతి వెంకటేశ్వర స్వామికి భక్తుడని నామాలు పెట్టుకొని అక్కడ నటించాడు. ఇది కూడా అంతే. ఇవన్నీ వాళ్ళకి అలవాటు సార్ విజయ్ గారు. ఇంకో పార్టీ గురించి చెప్పండి, సిపిఐ గురించో సిపిఎం గురించో లేకపోతే కాంగ్రెస్ పార్టీ గురించో ఏదైనా బిఎస్పి గురించో ఏదైనా వాళ్ళు చెప్పారంటే మేము దాన్ని సీరియస్గా తీసుకొని ఆన్సర్ చేస్తాం. అసలు వైసీపీ పార్టీ అనేదే ఆ కోడికత్తి వ్యవహారం గుచ్చుకొని అతన్ని జైల్లో పెట్టి అతని కోర్టుకి వెళ్లకుండా అటెండ్ అవ్వకుండా విజయవాడలో కూడా ఉంటే వెళ్ళ వెళ్ళకుండా కొట్టి అతన్ని అతనికి ఐదు సంవత్సరాలు మగ్గించి దాంట్లో ఒక డ్రామా చేశాడు. అతను నేను బయటకు వచ్చిన తర్వాత నీకు చాలా చేస్తానులే, నేను ముఖ్యమంత్రి అయినా నమ్మాడు పాపం ఆ కుర్రాడు, ఆడి గాలికి వదిలేశాడు. ఇవన్నీ మామూలే. బస్సుల మీద వాళ్ళు పెద్దిరెడ్డి ఆ తిరుపతి ఉప ఎన్నికలో ఎన్ని దొంగ ఓట్లు చేశాడు, ఎన్ని ఐడెంటిటీ కార్డులు సృష్టించాడు, ఆ కలెక్టర్ మీద చర్యలు తీసుకున్నారు కదా.
రైట్.
ఎన్ని.